గుళ్ళకెదురుగా పోయి గుండాల తుపాకి గుళ్ళకెదురుగా పోయి బలైన వీరుల్ల కొమరయ్యా మొదటి తెలుగు నీవే మాకెల్లప్పుడు కొమరయ్యా, మార్గదర్శిగా ఉండు కొమరయ్యా, అమర జీవి నీవు కొమరయ్యా, అమర జీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా. కరోనా బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండే మొత్తం కొడుకో నైజాము సర్కరోడ, నాగీల మించినవురా నైజాము సర్కరోడ. బండెనక బండి గట్టి బండెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండే మొత్తం కొడుకో నైజాము సర్కరోడ, నాగీల మించినవురా నైజాము సర్కరోడా. జాగీరుదారులంతా జామీనుదారులంతా జాగీరుదారులంతా నీ అండా జరిరి కొడుకు, నీ అండా జరిరి కొడుకు, నీ అండా జరిరి కొడుకో నైజాము సర్కరోడా. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండే మొత్తం కొడుకో నైజాము సర్కరోడా, నాగీల మించినవురా నైజాము సర్కరోడా. కారాపు నీళ్లు తెచ్చి కారాపు నీళ్లు తెచ్చి కళ్ళల్లో చల్లితేను స్త్రీ పురుషులంతా కలిసి పడిసేల రాళ్ళు దింపి కారాపు నీళ్లు తెచ్చి కళ్ళల్లో చల్లితేను నీ మిల్టి వారిపై నైజాము సర్కరోడా, నీ మిల్టి వారిపై నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి బండెనక బండి గట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండే.
ముఖ్యంగా తెలంగాణలో జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరవీరులకు ఈరోజు అర్పిస్తూ, ముఖ్యంగా ఈ సదస్సుకు, ఈ సెమినార్కు ముఖ్య అతిథిగా వచ్చిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అబ్బాస్ గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
వర్గ సభ్యులు సభ్యురాలు రాష్ట్ర కమిటీ సభ్యురాలు నూర్జాను మన వేదిక మీద ఉంటారు. అట్లాగే ఈ సభ ముఖ్య ఉద్దేశం ఇప్పటికే మీ అందరికీ తెలుసు. ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు, సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఉద్యమం ప్రారంభమైనటువంటి రోజు. ఈ సెప్టెంబర్ పదిహేడు నుంచి జరిగినటువంటి ఈ ఉద్యమాన్ని ఆనాడు మనలాంటి పేదోళ్ళు, మనలాంటి కష్టజీవులు అనేక రకాల అవస్థలు పడతా ఉంటే అప్పుడున్నటువంటి భూస్వాములు పేదోళ్ల మీద జులుం చేసి పేదోళ్ళని హింసిస్తూ పేద ప్రజలని పీల్చి పన్నులు వసూలు చేస్తున్నటువంటి సందర్భంలో వాటికి వ్యతిరేకంగా సై ఆ బాధను తట్టుకోలేక, ఆ కష్టాలను భరించలేక ప్రజలందరూ సంఘాలను ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మీరెట్లయితే అంగన్వాడీ సంఘమో, ఇంటి పని వాళ్ళ సంఘమో, అమాలీ సంఘమో, ఆటో వర్కర్సో, అమాలీసో, లిఫ్ట్ ఇరిగేషనో లేదా ఇతరత్ర సంఘాలు మీరు ఎట్లయితే ఏర్పాటు చేసుకొని మీ హక్కుల కోసం మీరు పోరాటం చేస్తా ఉన్నారో, అప్పుడు ఈ దొరల యొక్క దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, ఈ భూస్వాములు, ఈ జమీందారుల యొక్క ఆగడాలకు వ్యతిరేకంగా ప్రజలు సంఘాలు పెట్టుకొని ఆ దౌర్జన్యాల్ని వ్యతిరేకిస్తూ సాగినటువంటి ఆ పోరాటంలో ఎర్రజెండా, ఇప్పటిదాకా ఎట్లయితే ఈ పట్టణంలో ఎర్రజెండాలు పట్టుకొని మనం ర్యాలీ తీసినామో, సిపిఎం పార్టీ జెండాలు పట్టుకొని మనం ర్యాలీ తీసినామో, ఆ రోజు ఎర్రజెండా ఆ సంఘాలకి ఆంధ్ర మహాసభ పేరుతోటి నాయకత్వం వహిస్తే మాకు ఈ ఎర్రజెండే దిక్కు, మా కష్టాలు తీరాలంటే ఈ ఎర్రజెండా వెనుక, ఈ సంఘం వెనుక మేము ఉంటాము అనేటువంటి పద్ధతుల్లో ప్రజలు ఐక్యంగా పోరాటంలోకి వచ్చి దొరలని గ్రామాల నుంచి తరిమి కొట్టినటువంటి చరిత్ర ఆ రోజు కష్టజీవులది ఎర్రజెండాది తప్ప ఇంకొకళ్ళది కాదు. కానీ కానీ ఈరోజు ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? ఎర్రజెండా త్యాగాల్ని, పేదోళ్ల కష్టాల్ని పక్కలో పట్టించే పద్ధతుల్లో ఇక్కడ ఎట్లయితే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరు కలిసి ఈ మీటింగ్లు ఎట్లయితే ఉన్నారో, అప్పుడు ఆ దోపిడీకి వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా అందరూ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కలిసి పోరాటం చేస్తే దాన్ని వక్రీకరించే పద్ధతుల్లో ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు ఈరోజు ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించే పద్ధతుల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైనది కాదు. వాస్తవ విషయాలు మన జనాలకు తెలవాలా, అట్లాగే మనం ఈ వాస్తవ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి సిపిఎం పార్టీ ఈ నెల పదో తేదీ నుండి రేపు పదిహేడవ తేదీ వరకు వారం రోజుల పాటు మొత్తం రాష్ట్రంలో మనం ఈ ప్రచార క్యాంపెయిన్ని నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దయచేసి వచ్చినటువంటి అమ్మలు, అక్కలు, అన్నలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఇక్కడ విన్న విషయాలు మీ గ్రామాల్లో, మీ ప్రాంతంలో మిగతా ప్రజలకు వాస్తవం ఏందో తెలియజేయండి. అట్లా మన ఐక్య ఐకమత్యాన్ని, మన మన సౌభ్రాతృత్వాన్ని, మనం ఈ మత కుల భేదాలకు వ్యతిరేకంగా కష్టజీవులందరూ ఐక్యంగా ఉండాలనే విషయాన్ని తెలియజేయాలని, ఆ విషయాల్ని వివరించడం కోసం మన పార్టీ రాష్ట్ర నాయకులు కూడా ఈ సమావేశానికి హాజరైంది. కాబట్టి ఆ విషయాలు వాళ్ళు వివరంగా అనేక విషయాలు మీకు వివరిస్తారు. ఆ ఇన్న విషయాల్లో మీకు గుర్తున్న వరకన్నా మీరు మీ ప్రాంతంలో వివరించాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని, ఈ సదస్సుని నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పేపర్లో, టీవీల్లో మిగతా బీజేపీ నాయకులు చేసేటువంటి ప్రచారం వాస్తవం కాదు. వాళ్ళు ఎక్కడ ఆ బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు వాళ్ళ మత సంస్థ, హిందూ సంస్థలో లేదా ఇంకా ఇతరులో ఈ పోరాటంలో పాల్గొనలేదు. ఈ పోరాటంలో పాల్గొన్నది, ఈ పోరాటాన్ని నాయకత్వం వహించింది ఎర్ర జెండా తప్ప ఇంకొకటి కాదు అనేటువంటిది మీ దృష్టికి తీసుకొస్తూ ఆ ఆ ఎర్ర జెండాని ఈరోజు కార్నర్ చేయటం కోసం, ఆ ఎర్ర జెండా పోరాటాలని ఈరోజు మర్పించటం కోసం చేసే ప్రయత్నాన్ని మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది తెలియజేస్తూ ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి అబ్బాస్ గారు మాట్లాడతారు. అంతకన్నా ముందు ఆజాద్ని ఒక పాట పాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కమ్యూనిస్టులం నాము కొవ్వొత్తుల కరిగిపోతు ప్రజల కొరకు వెలుగు నేర్పెనమ్మ పోరు తత్వము. పార్టీ మాకు నేర్పెనమ్మ పోరు తత్తమ్మ ఆ సైద్ధాంతిక తత్వము. కమ్యూనిస్టులం ఆ మేము కార్యశూరులం, పోయిస్టులం మేము మార్క్సిస్టులం. మోసాలు ద్వేషాలు పార్టీ నేర్పలేదు, మంత్రాలు పార్టీ నేర్పలేదు, మంత్రాలు కుతంత్రాలు.
ఈనాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు, మన పార్టీ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి రమేష్ బాబు, అలాగే వేదిక మీద నాతో పాటు పార్టీ రాష్ట్ర కమిటీలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కామ్రేడ్ ప్రసాద్, అలాగే నూర్జహాన్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, వేదిక ముందున్నటువంటి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, సోదరి సోదరులారా, మీ అందరికీ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వార్షికోత్సవ సందర్భంగా మీ అందరికీ విప్లవ జేజేలు తెలియజేస్తాము. మన పార్టీ సెప్టెంబర్ పది నుండి పదిహేడు వరకు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు, వారోత్సవాలు జరపాలని నిర్ణయించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జరుపుతూ ఉంది.
అయితే తెలంగాణలో రైతాంగం ఎందుకు సాయుధ పోరాటం చేయాల్సి వచ్చింది, దేనికోసం ఈ పోరాటం జరిగింది, ఈ పోరాటాన్ని నడిపింది ఎవరు, ఈ పోరాటంలో చర్చ జరుగుతూ ఉంది మన రాష్ట్రంలో. ఎందుకంటే ఈ పోరాటం జరిగి దాదాపు డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరాలుగా వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎవరము దాంట్లో అప్పుడు జరుగుతున్నప్పుడు చూసేటువంటి పరిస్థితి కానీ లేదు కాబట్టి అవి వింటాం. అయితే వినేటప్పుడు దీంట్లో అనేక రకాలైనటువంటి వాదనలు, తప్పుడు ప్రచారాలు, అసత్య ప్రచారాలు, అబద్ధాలు కూడా కొన్ని ముందుకు వచ్చాయి. అయితే జరిగిందేంటి? ఈరోజు బీజేపీ లాంటి వాళ్ళు, తెలంగాణ సాయుధ పోరాటంలో ఎలాంటి పాత్ర లేనటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది ఇది ప్రజలు చేసినటువంటి ఏం జరిగిందంటే, ఏ దిక్కు లేని వాళ్ళకి ఎర్ర జెండానే దిక్కైంది, ఎర్ర జెండానే ముందుకొచ్చేసి ప్రజలని చైతన్యం చేసింది. అందుకే ఎర్ర జెండా ప్రజల కష్టాల నుంచి, వాళ్ళ కన్నీళ్ళ నుండి, వాళ్ళ బాధల నుండి, దాంట్లో నుండి, వాళ్ళ రక్తంలో నుండి పుట్టింది ఇక్కడ ఎర్ర జెండా అనేది, ఉట్టింటికి వచ్చింది కాదు. అందుకనే వాళ్ళ కష్టాలను తీర్చడం కోసం ఎర్ర జెండా ముందుకొచ్చి గ్రామ గ్రామానికి వెళ్ళింది. ఇప్పటిదాకా మన మిత్రుడు ఐలమ్మ గురించి పాట పాడారు. ఐలమ్మ అనేట ఆమె బట్టలు ఉతుక్కోవడం రజక వృత్తి చేసుకునేది. ఆమెకు కొడుకులు ఉన్నారు. ఆమె ఉతికి, కొడుకులు ఉతికి, అందరూ ఉతుక్కుంటే ఇంతకాలం బతకాలి ఇట్లా వీళ్ళ కింద కనీసం ఓ నాలుగు ఎకరాలు వ్యవసాయం చేసుకుందామని చెప్పి కౌలుకు తీసుకున్నది. కౌలుకు తీసుకుంటే ఆ ఊళ్ళో ఉన్నటువంటి పట్టువారి, నువ్వు బట్టలు ఉతుకునే శాఖలామని నువ్వు వ్యవసాయం చేస్తావా, నీ కుల వృత్తి ఏంటిది, నువ్వు బట్టలు ఉతుక్కోవాలి కానీ వ్యవసాయం చేస్తావు నువ్వు అని చెప్పి ఆమెను ఇబ్బంది పెట్టి ఆమె దున్ని నాటైతే మొత్తం పంట అంతా కోసుకొని పోయాడు. ఏం చేయాలి ఏం చేయాలో తెలియక ఆమె ఏం చేసిందంటే, సంఘం సభ జరుగుతూ ఉంది ఆలేరులో, సగ జరుగు సభ జరుగుతా అంటే అడిగి పోయింది. అయ్యా నేను ఇట్లా సంగతి, నేను పలాని ఈమె నా పేరు ఐలమ్మ, నాకు ఇట్లా ఇబ్బంది పెడుతుంది మా ఊళ్ళో ఉన్నటువంటి పటువారి, దానికి విష్ణు రామచంద్రారెడ్డి అనేటువంటి దొర ఉన్నాడు, వాడు మద్దతు ఇస్తాడు, నేను పంట ఎత్తే పంట కోసుకపోతా ఉన్నాడు, నేను ఏం చేసుకుంటే అది చేయనీయట్లేదని చెప్పేసి సంఘం దగ్గర పోయి చెప్పుకున్నది. చెప్పుకుంటే వాళ్ళు ఏం చేశారు, నువ్వేం భయపడకమ్మా, నీకు జెండా ఇస్తున్నాము, ఈ జెండా తీసుకుపోయి నీ పొలంలో నాటు, ఎవడన్నా వస్తే వాడిని ఒళ్ళు పలుకుతుందని చెప్పేసి జెండా ఇచ్చి పంపించారు. జెండా ఊళ్ళో పెట్టుకున్నది, సభ నుండి పోయింది. ఆడ పొలంలో ఎర్ర జెండా నాటుకున్నది. మళ్ళీ దున్ని పంట వేసింది. మళ్ళీ దున్ని పంట ఏంటని ఈ ఎర్ర జెండా ఎక్కడి నుండి వచ్చింది?
ఇంత ఎదిరించే ధైర్యం దీనికి ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పి విష్ణు రామచంద్రారెడ్డి అంటే ఇక్కడ ఈమె లాగా రాణి జానకి బైలాగా అక్కడ ఎనభై ఐదు ఊళ్ళకి, ఈమె నూట పది ఊళ్ళకి పెద్దోడైతే ఆమె అక్కడ విష్ణు రామచంద్రారెడ్డి ఎనభై ఐదు ఊళ్ళకి పెద్దోడు. అడేం చేసిండు, అబ్బా నేను ఎనభై ఐదు ఊళ్ళకి గొప్పని, నేను ఎనభై వేల ఎకరాల భూమి ఉన్నటువంటి వాణ్ణి, నేను నన్ను ఎదిరిస్తుందా ఈమె బట్టలు ఉతుకునేది, దీని సంగతే చూడాలని చెప్పి మొత్తము గుండాలను పంపించి వాళ్ళ ఇల్లు ధ్వంసం చేసి, ఇంటి మీద దాడి చేసి, వాళ్ళ కొడుకులను తీసుకుపోయి జైల్లో పెట్టి ఇలాంటివన్నీ దుర్మార్గమైనటువంటి పనులు చేశారు.